ఒక దిక్కు టీఆర్ఎస్ పార్టీ జెండా రెపరెపలాడుతుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. పెద్దంబర్పేటలో మాత్రం కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడిన ఘనత నిజంగా కూడా ఇప్పటికీ మర్చిపోం మిత్రులారా. ఇక్కడ గెలిచినన్ని కౌన్సిలర్లు, ఇక్కడ వచ్చినన్ని ఓట్లు మరి ఇంకెక్కడ రాకపోతుండే. అరే పెద్దంబర్పేటలో ఏముందిరా నాయన, ఇక్కడనే ఎందుకు ఇంత స్ట్రాంగ్ ఉందని అంటే ఈరోజు తెలిసింది. ఇంత అద్భుతమైన నాయకత్వం ఇక్కడ ఉన్న తర్వాత ఎవరన్నా కానీ ఏ పార్టీ అన్నా రాని కాంగ్రెస్ని మాత్రం ఓడగొట్టే అంత సత్తా ఇంకెవరికి లేదని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా మిత్రులారా. మనం చేసిన అన్ని కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అతి తొందరలోనే ఓ దళితుడు బాగుపడాలంటే వాడు ఆర్థికంగా పైకి రావాలి. ఆ దళితుడిని ఆర్థికంగా పైకి తీసుకురావడానికి ఈ జనవరి ఎండింగ్లో ఎస్సీ కార్పొరేషన్ లోన్లను విడుదల చేస్తాం. ఎస్సీలను ఆర్థికంగా పైకి తీసుకొచ్చే ప్రయత్నం కూడా పూర్తి స్థాయిగా చేస్తానని మీకు మాటిస్తున్నాం మిత్రులారా. పెంటన్న గారి నాయకత్వంలో, పూర్తి స్థాయిగా మా ఎస్సీ కార్యవర్గం నాయకత్వంతో, మల్రెడ్డి రంగారెడ్డి గారి ఆద ఆదేశాలతో కూడా తప్పకుండా ఎవరైతే కష్టపడ్డ కార్యకర్త ఉన్నాడో మొట్టమొదటి కార్పొరేషన్ లోను వానికే వస్తుంది. దాని తర్వాత నేను ఇంకోరు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తా. కష్టపడ్డోడు ఒక దిక్కు, దగా పడ్డోడు ఇంకో దిక్కు, ఆర్థికంగా నష్టపోయినోడు ఇంకో దిక్కు. వీరందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా గుండెలలో పెట్టుకొని చూస్తుందని మాటిస్తూ మరొకసారి పంది పెంటయ్య గారు ఈ కార్యాలయాన్ని ఓపెన్ చేసినందుకు నిత్యం కార్యకర్తలకు అందుబాటులో ఉండాలని, కేవలము ఈ షాద్నగరే కాదు అటు చేవెల్లాలో అటు శేరిలింగంపల్లిలో కూడా అద్భుతమైన కమిటీలు ఉన్నాయి. వారందరినీ కూడా క్రోడీకరించుకొని రాబోయే నెల రోజుల్లో ఒక ఐదు వేల మందితో ఓ సభను పెట్టి ఆ సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పిలిచేటట్టు కూడా మనం గట్టిగా ప్రయత్నం చేసుకోవాలని చెప్పి మీకు ఆదేశాలు జారీ చేస్తూ వచ్చిన మీ అందరికి కూడా ఈరోజు ఆదివారం మనకి ఆదివారం శనివారం ఇవాళ అయినప్పటికీ డేట్లు కూడా గుర్తుండట్లేవు, కంటిన్యూస్గా తిరుగుడు జరుగుతుంది. ఆదివారం పొద్దు అయిపోయి కూడా మీ కుటుంబాలను వదులుకొని పార్టీ కోసం మీరు అందరూ వచ్చారు. మీ అందరు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ మీకు ఏనాడు ఏ పని పడ్డా రాత్రైనా పగలైనా తప్పకుండా మీతో పాటు నేను ఉంటానని మీకు మాటిస్తూ సెలవు తీసుకున్న మిత్రులారా, జై కాంగ్రెస్, జై భీమ్.